Hi hello welcome to Indian Knowledge University. మనకు గ్రామ పాలన అధికారి యొక్క సిలబస్ ఏ విధంగా ఉంటుంది, టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. సో దానిపైన మీకు టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్, దానికి సంబంధించిన టాపిక్స్ వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకు దీనికైతే చూసుకుంటే general knowledge and secretary ability అయితే సిలబస్ ఇవ్వడం జరిగింది. సో మనకు గతంలో చూసుకున్నా కూడా ఇదే సిలబస్ ఉంది, మనకు రాబో ఎగ్జామ్స్ కూడా ఇదే సిలబస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఆర్ఓఆర్ యాక్ట్ పెట్టాలని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ అదైతే ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు. సో దానిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే మనకి ఇదే సిలబస్ ప్రామాణికం. మనకు జనరల్ నాలెడ్జ్లో కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, జాగ్రఫీ అండ్ ఎకానమీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, మనకు మోడర్న్ హిస్టరీ మోడర్న్ హిస్టరీ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అయినప్పటికీ మొత్తం ఇండియన్ హిస్టరీ అయితే చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ హిస్టరీ మరియు మూమెంటు, వీటితో పాటు సాహిత్యం మరియు సంస్కృతి ఉంటుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ పాలసీస్, స్కీమ్స్, అదేవిధంగా ఎథిక్స్కి సంబంధించి నైతికత మరియు మానవ విలువలు ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన టాపిక్స్. అదేవిధంగా సెక్రటరీ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు బేసిక్ ఇంగ్లీషు ఎయిత్ స్టాండర్డ్ ఉంటుంది. మనకు mental ability, logical reasoning, numerical ability, arithmetical ability నుంచి రావడం జరుగుతుంది. అంటే మనకి ఇది ఈ నాలుగు పార్ట్స్ అనేది ఆర్థమెటిక్ మరియు రీజనింగ్ నుంచి రావడం జరుగుతుంది. సో ఇంగ్లీషు, ఆర్థమెటిక్ మరియు రీజనింగ్ నుంచి మనకు సెక్రటరీ ఎబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు సిలబస్, దానికి సంబంధించిన టాపిక్స్. అదేవిధంగా క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ డిగ్రీ వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే ఫైవ్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి ఫిఫ్టీ వన్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్ కానీ పిహెచ్ క్యాండిడేట్స్ కానీ వారికి సంబంధించిన మినహాయింపు కూడా వర్తిస్తుంది. మనకు టోటల్ మార్క్స్ అయితే త్రీ హండ్రెడ్ మార్క్స్కు కండక్ట్ చేసే అవకాశం ఉంది. So paper one, paper two ఉంటుంది కాబట్టి పేపర్ వన్ అనేది one fifty marks, paper two అనేది one fifty marks. If any case మనకు సింగిల్ పేపర్గా కండక్ట్ చేస్తే ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్ని వన్ ఫిఫ్టీ మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ వన్, పేపర్ టూ ప్లేస్లో సింగిల్ పేపర్ ఉంటుంది కాబట్టి పేపర్ వన్ ఉన్న సిలబస్ని సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, పేపర్ టూలో ఉన్న సిలబస్ని సెవెంటీ ఫైవ్ మార్క్స్ అంటే మనం వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. సిలబస్ అయితే అదే ఉంటుంది, కాకపోతే ప్యాటర్న్ మారితే ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదే సిలబస్ అయితే మనకు జీపీఓకి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన బుక్స్ వివరాలు కూడా చెప్పే ప్రయత్నం చేశాను, మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని స్కోర్ పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు జీపీఓకి సంబంధించి అప్డేట్ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.